నమస్తే, welcome to fourth estate news. ఆంధ్రుల ఆరాధ్య దైవం ఎన్టీఆర్. టీడీపీ వ్యవస్థాపకులు ఘనంగా ఎన్టీఆర్ జయంతి వేడుకలు. తెలుగుదేశం పార్టీ శ్రీకాకుళం జిల్లా పార్టీ అధ్యక్షుడు కలమట వెంకటరమణ. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆంధ్రుల అన్న దివంగత నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలు స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో మంగళవారం ఘనంగా జరిగాయి. తొలుత కార్యాలయ ఆవరణలోని ఎన్టీఆర్ విగ్రహానికి జిల్లా పార్టీ అధ్యక్షుడు కలమట వెంకటరమణ, నియోజకవర్గ కూటమి అభ్యర్థి గొండు శంకర్తో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత ఎన్టీఆర్ అంటే తెలుగు ప్రజల దేవుడని, పేదల పాలిట పెన్నిది అని కొనియాడారు. నగర పార్టీ అధ్యక్షుడు మాదారపు వెంకటేష్ అధ్యక్షతన నిర్వహించిన ఈ వేడుకల్లో నర్సన్నపేట కూటమి అభ్యర్థి బగ్గు రమణమూర్తి, టీడీపీ సీనియర్ నాయకులు, పార్టీ అనుబంధ విభాగాల నాయకులు, డివిజన్ ఇన్ఛార్జీలు, ఎన్టీఆర్ తెదేపా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మరి మిగతా ప్రాంతాల్లో ఉంటే ఎన్టీఆర్ విగ్రహానికి మనం మరి పూలదండలేసి చేసే పరిస్థితి లేకపోయినప్పటికీ మన పార్టీ ఆఫీసులో మరి శంకర్ గారు, మేము మన తెలుగు మా జిల్లా కేడర్ అందరితో, అలాగే టౌన్ కేడర్ అందరితో కలిపి ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా తెలుగువాడు ఎక్కడున్నా, ఎప్పుడున్నా, ఎక్కడున్నా సరే, దేశ విదేశాల్లో ఉన్నప్పుడు కూడా ఎన్టీ రామారావు అనే పేరుని ఏ తెలుగువాడు మర్చిపోలేని రోజు. మీ జ్ఞాపకం ఉండి ఉంటుంది, నలభై రెండు సంవత్సరాల క్రితం ఎనభై రెండు మార్చి ఇరవై ఎనిమిది తారీఖున హైదరాబాదులో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఒక సమావేశం పెట్టి పార్టీని ఆ రోజు అనౌన్స్ చేశారు. అది ఆయన పుట్టినరోజు పుట్టినరోజున ఈరోజు ఈ దినం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడుగా, ఒక మహాన మహనీయుడుగా, ఒక ఒక పేరు మర్చిపోలేని పేరుగా ఆయన్నేమో ఇవాళకి గుర్తుంచుకుంటున్నారు. ఆయన ఈరో ఆ రోజు ఆయన ప్రకటించిన పథకాలు ఈ రోజుకి కంటిన్యూ అవుతున్నాయి. పేదవాడికి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ఆయన ముందుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పేదవాడికి అన్ని వస్తువులు కల్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్టీ రామారావు ఏదైతే ప్రవేశపెట్టారో ఇవాళకి నలభై రెండు సంవత్సరాలైనా ఒక ఏడు ముఖ్యమంత్రులు మారినా సరే ఆ పథకాలనే కంటిన్యూ చేశారు. ఆయన ఆ రోజు నిబద్ధతతో, క్రమశిక్షణతో మరి తయారు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఎనభై రెండులో స్టార్ట్ అయిన తెలుగుదేశం పార్టీ ఈ రోజు కూడా కంటిన్యూ అవుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కంటిన్యూ అవుతుంది. మరి సైనికుల్లో తయారైన ఆ రోజులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సైనికులు ఇక్కడ టౌన్లో చూసుకోండి, మరి శంకర్ కానీ, రమణ కానీ, ఇదే మిగతా నాయకులు చాలామంది ఉన్నారు, పేర్లు నాకు కొన్ని తెలియవు. ఆ రోజు నుంచి కూడా మరి ఎన్టీ రామారావు అంటే ఒక దేవుడు, పేద ప్రజల పర్యట పెన్నిది, తల వంచని నాయకుడుగా పేరు తెచ్చుకొని ఈరోజు రెండు ఉభయ రాష్ట్రాల్లో కూడా ఆయనంటే దేవుడుగా దైవంగా ఈ రోజుకి పూజించుకుంటున్నాం. మరి అటువంటి వ్యక్తి నూట ఒకటవ జయంతి. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ కమర్షియల్ యుగంలో ఎలాగుందో మీకు తెలుసు. నిన్న చచ్చిపోతే రేపు రెండో రోజు మూడో రోజు మర్చిపోయే రోజులు ఉన్నాయి. కానీ అలా కాకుండా నూట ఒక్క సంవత్సరం అయినా సరే ఆయన పుట్టి నూట ఒక్క సంవత్సరం అయినా ఈవేళ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆయన్ని ఒకసారి స్మరించుకోవడానికి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తప్పకుండా ఆయన ఏదైతే పార్టీ పెట్టాడో ఆ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి నా మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.